హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల ప్రచార వేడి పతాక స్థాయికి చేరుకుంది. పోలింగ్ గడువు సమీపిస్తున్న కొద్దీ బహిరంగ సభలు, రోడ్ షోలు హోరెత్తిస్తున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అఖిల భారత Congress కమిటీ అధినేత మల్లికార్జున ఖర్గే, లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అధికారాన్ని నిలబెట్టుకోవడానికి భారతీయ జనతా పార్టీ, జన్ నాయక్ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ఈ దఫా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనే పట్టుదలతో Congress వ్యూహ ప్రతివ్యూహాలను రూపొందించుకున్నాయి. మొత్తం తొంభై నియోజకవర్గాలు ఉన్న అసెంబ్లీపై పట్టు సాధించడానికి తమ ప్రయత్నాలు ముమ్మరం చేశాయి. ఒకే దశలో పోలింగ్ షెడ్యూల్ అయిపోయింది. హర్యానాలో అక్టోబర్ ఐదవ తేదీన పోలింగ్ జరగనుంది. ఎనిమిదవ తేదీన ఓట్ల లెక్కింపు ఉంటుంది. ఈ ఎన్నికల్లో మొత్తం ఎనభై తొమ్మిది నియోజకవర్గాలలో Congress అభ్యర్థులు పోటీలో నిలిచారు. ఒక్కో స్థానాన్ని మాత్రం మిత్రపక్షం సిపిఎంకు కేటాయించారు. పోలింగ్ గడువు సమీపిస్తుండటంతో సర్వే సంస్థలు తమ అంచనాలను వెల్లడిస్తున్నాయి. ప్రీపోల్ ఒపీనియన్ను బయటపెడుతున్నాయి. ఈ పరిణామాల మధ్య జన్మత్ సంస్థ తన ఎన్నికల సర్వే అంచనాలను వెల్లడించింది. హర్యానాలో Congress పార్టీ అధికారంలోకి వస్తుందని అంచనా వేసింది. తొంభై నియోజకవర్గాలు ఉన్న అసెంబ్లీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటానికి అవసరమైన మ్యాజిక్ ఫిగర్ నలభై ఆరు. దీన్ని Congress పార్టీ అందుకుంటుందని అభిప్రాయపడింది. ఈ ఎన్నికల్లో Congress పార్టీకి నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క స్థానాలు లభిస్తాయని జన్మత్ తెలిపింది. ప్రస్తుతం అధికారంలో ఉన్న బీజేపీ ఈసారి ప్రతిపక్ష పాత్రకు పరిమితం కావచ్చని పేర్కొంది. ఈ కూటమికి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది నియోజకవర్గాలు దక్కుతాయని వెల్లడించింది. ఇతరులు పదకొండు నుంచి పదమూడు స్థానాలు దక్కించుకుంటారని అంచనా వేసింది.